Plus compere anchor Geetha Bhagat Singh గారు కదా, ఉమ్, అందరు గీతా Bhagat గారు అనుకుంటున్నారు, కాదు, గీతా భగత్ సింగ్ గారు.
Yes, Geetha Bhagat Singh.
Thank you very much, చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించారు. Thank you very much. Thank you అండి, thank you all.
Thank you అండి, thank you so much. And now I request chaiwala.
Sorry, నేను లాస్ట్ టైం చెప్పా, నేను మీకు ఈవిడే అడిగి, మీరే అడిగారు కదా, మీరు అడిగారు, ఎవరు అడిగారు?
ఏమని
కాదు, ఆవిడ మంజుష గారు అడిగారు మీకు టీ పెట్టడం వచ్చా అని.
గుర్తులేదు. ఓకే
నేను ఆ, అంటే ఈ సినిమా దగ్గరకు వచ్చేటప్పుడు నేర్చుకొని పెట్టేస్తాను అన్నాను. మా ఆవిడ ఇది చూసి మా ఆవిడ, ఆ నువ్వు స్టేజీలు ఎక్కి అందరి ముందు చెప్తామే, ఇంతవరకు ఎప్పుడైనా టీ పెట్టించావని. నేను అదే చెప్తున్నా కదా, సినిమా రిలీజ్ అయ్యే టైంకి నేర్చుకొని నీకు టీ పెట్టిస్తా అన్నా. అలాగే ఇప్పుడు ఫిబ్రవరి ఆరు వస్తుంది, ఈ లోపు నేర్చుకొని దగ్గరకు వచ్చి నే- నేర్చుకొని ఇదిగో సభాముఖంగా చెప్తున్నా, ఫిబ్రవరి ఆరో తారీఖున నీకు నేను టీ పెట్టిస్తా పో.
అక్క యాంకర్ స్పెషల్, అక్క యాంకర్ స్పెషల్ డే అన్న పెట్టుకుంటే అందరూ వచ్చినప్పుడు అందరూ
అందరికి కూడా. Okay, done done, okay, no problem, okay.
chai pay Charcha. Thank you so much Rajeev.